ఇవాళ ట్రైకార్ ద్వారా చదువుకునే పిల్లలకు తరగతి గదులు లేకపోతే పది కోట్ల రూపాయలతోటి గదులు ఆదివాసి బిడ్డలు చదువుకోవాలి ఐఏఎస్ ఐపీఎస్ కావాలి ఏలాలి అని చెప్పి ఇవాళ పది కోట్ల రూపాయలతోటి తరగతి గదులు మేము నిర్మించినాం తప్ప నిర్మించడానికి నిధులు ఇచ్చినాం ఒక్క రోజైనా ఈ బిడ్డల కోసం నువ్వు సమీక్ష చేసినవా అని నేను అడుగుతున్నా ఎంతసేపు నీ బిడ్డలు ఎంతసేపు నీ దోపిడి ఎంతసేపు నీ ఫామ్ హౌస్లు కట్టుకోవాలన్న ఆలోచన తప్ప నీ కొడుకుకో బిడ్డకో ఉద్యోగాలు ఇవ్వాలి పదవులు ఇవ్వాలి ప్రజలు బండకేసి కొడితే మళ్ళీ శాసన మండలి సభ్యత్వం నీ బిడ్డకు కవితకు ఇచ్చినవు తప్ప తెలంగాణ ఆడబిడ్డలకు చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చినవా నేను అడుగుతున్నా నువ్వు ఉద్యోగాలు ఇవ్వక పది సంవత్సరాలు స్టాఫ్ నర్సులు నియమించక నువ్వు నిర్లక్ష్యం చేసిన కాబట్టే మొన్న మా దామోదర్ రాజ నరసింహ గారు వైద్య ఆరోగ్య శాఖ ద్వారా ఎల్బీ నగర్ ఎల్బి స్టేడియంలో ఏడు వేల మంది ఆడబిడ్డలకు స్టాఫ్ నర్సు ఉద్యోగాలు మేమొచ్చి ఉద్యోగాలు ఇచ్చినాం నీ బిడ్డ నిజామాబాద్ ఎంపీల బండకేసి కొడితే తండ్రిగా నీకు దుఃఖకం పొంగుకొచ్చింది నీ బిడ్డ కెంబడే శాసన మండలిలో మళ్ళీ పదవి ఇచ్చినావు కానీ గా ఆడబిడ్డలకు స్టాఫ్ నర్సు ఉద్యోగాలు ఇచ్చినవా గది నీ నీతి నీ జాతి మరి మేము ఏడు వేల ఉద్యోగాలు స్టాఫ్ నర్సులు ఇచ్చినాం ఇవాళ నీ అల్లుడిని కొడుకుని మంత్రిని చేసుకున్నాం కానిస్టేబుల్ ఉద్యోగాలు పదిహేను వేల ఉద్యోగాలు భర్తీ చేయక ఆకాశంలో వేలాడుతున్నట్టు త్రిశంకు స్వర్గంలో నిరుద్యోగ యువకులు ఉంటే కోర్టులో కేసు ఉంటే నువ్వేమైనా ఏమైనా నేను అడుగుతున్నా అందుకే మేము వచ్చిన ఎంబడే హోంశాఖ నా దగ్గరనే ఉంది డీజీపీని ఇతర అధికారులను పిలిచి సమీక్షించి వేలాది మంది నిరుద్యోగ యువకులు ఈ రోజు నిరుద్యోగులుగా అమీర్పేట్లను లేకపోతే అశోక్ నగర్ చౌరస్తల్లో నగర్ చౌరస్తల్లో ఇంటికల్లి తల్లిదండ్రులకు మొహం చూయించుకోలేక నిస్సారంగా జీవితం గడుపుతున్నారు వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలని కోర్టుల్లో ఉన్న కేసులను ఇవాళ త్వరితగతిన పరిష్కరించాలని ప్రయత్నం చేసినాం నువ్వు ఎంత అడ్డం పడ్డా నువ్వు ఎంత గగ్గోలు పెట్టినా రంగాలు మమ్మల్ని ఎన్ని శాపనార్థాలు పెట్టినా పదిహేను రోజుల్లో పదిహేను వేల కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేసే బాధ్యత రోజుల్లో పదిహేను వేల కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేసే బాధ్యత మా మంత్రి వర్గం తీసుకుంటుంది మాది బాధ్యత అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి మాట ఇస్తున్న మిత్రులారా ఈరోజు సమాజం ఆలోచన చేయండి ఈ తెలంగాణ రాష్ట్రం ఎవరి చేతిలో భద్రంగా ఉంటుంది ఈ తెలంగాణ రాష్ట్రం త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డ ఈ రాష్ట్రం ఎవరు భద్రంగా కాపలాగా ఆస్తారు ఎవరు